హలో మా నమస్తే. ఇక్కడికి మొన్ననే వచ్చిపోయినాం కానీ ట్రాక్టర్ బాయిలో పడ్డదని చేపలు కూడా పట్టలేదు. అయినా ఇక్కడ చేపలు ఉడిపించిందాక మన పానం ఊకోదు, గది మీకు కూడా తెలుసు. అందుకే గీయాల పిండి కలుపుకొని మళ్ళీ వచ్చినాం. ఇక చేపలు వీడైతే మనిషి కాదురా నాయన, మమ్మల్ని పట్టిందాక వదలడు అనుకుంటున్నాలే. ఇక సరే కానీ మనకంటే ముందే వాళ్ళు వచ్చి చేపలు పడుతూనే ఉన్నారు. అగ్గో మనకు తెలిసిన మామయ్య చేపలు పడుతుండు. అసలు ఇంటికి వేండా నైట్ కాళ్ళ మంచం వలుచుకొని ఈయనే పండుకొని చేపలు పడుతుండా. ఇక సరే గాని వాతావరణం చల్లగా వర్షం వచ్చేటట్టే ఉంది. ఈ మామ ఎప్పుడు వచ్చిండో కానీ చేపలు అయితే పడలేదు. మామకి ఇక్కడికి ఫస్ట్ రోజు కట్టెకాలతో పట్టుకొచ్చినప్పుడు పొట్టు పొట్టు పట్టినాం. ఇక చేపలు దగ్గరకు రాట్లో మధ్యలో బొర్రులుతున్నాయి. ఇక వాటికి కూడా జర తెలివి ఎక్కువనే ఉంది మామ. అందుకే ఇవాళ మిషన్ గాలాలు పట్టుకొని వచ్చినాం. దీని తల్లి మిషన్ గాలాలతో షాప్ ఎక్కడ తిరుగుతే అక్కడ ఇసిరేయచ్చు మామ. ఇక వైర్ చూడు, పైకి వేరే దారం కిందికి వేరే దారం. ఇదే ప్లేస్ లో వలలు బాగా కట్టిర్రట. ఆ వలలను చూసి చేపలు కూడా జర జనుకుతున్నాయి మామ. మనం తక్కువ గట్ల జనకకుండా వేరే దారం కట్టినాం. చలో గిప్పుడు రావే చూసుకుందాం. మా తమ్ముడు బడెగ్గొట్టిండు, మంచిగా ఒక ఎదడికర్ర పట్టుకొచ్చుకుండు. లాగును మాత్రం తొడల వరకు నూకిండు, చేపలు పడుతుండు. ఇక తమ్ముడు ఎవ్వంతో సంబంధం లేదు, నాకు ప్రశాంతంగా ఉంది పో అనుకుంటున్నా. మామకి ఇక్కడ చేపలు మూడు కొండల గాలం ఎత్తేనే పడతాయి, సింగిల్ గాలం ఎత్తే మాత్రం అస్సలు పడతలేవు. అయినా మనకి ఏ గాలం అయితే పడ్డది లెక్క.
హే డైర్ కదా అది.
మామకి ఇప్పుడు గాలానికి పెట్టేది తౌడు గోధుమ పిండి. గా రెండే కలిపినాం, వేరేది ఏం కలపలేదు. కాకపోతే చేపల కోసం రిచ్గా ఆశీర్వాద్ గోధుమ పిండి కలిపినాం. మామ ఇక మా బావ పడతా అంటాడు, నేను మీకు చూపిస్తా చూడుర్రి.
జర సల్లా పడుతుంది.
లోతు చూసినావా అంటుందా?
ఓ గిన్నె బొచ్చుడుంది.
నేను ఆడ
చక్కగానే పోతున్నాయి చేపలు.
డైరెక్ట్ దాని ఇంట్లోనే వేసాడు గాలం.
మామకి ఇదే ప్లేస్ లో గాలం వేసి ఒక అర్ధ గంట కూర్చున్నాడు. చేపలు పిండి తినుడు బంద్ పెట్టినా ఏంది అసలు పడతలేవు. మనం అర్ధ గంట కూర్చున్న తర్వాత పడలేదనుకో, దీని తల్లి అన్ని చదువుకొని ప్లేస్ మారుతూనే ఉండాలి.
పోడు అలా పడ్డాడు. ఏం
ఓకేనా?
ఇంకొంచెం ముందు ఇలా కొద్దిగా అలా తోలుతాను. పడ్డది పడ్డదా? తట్టిందే.
పోయింది పోయింది.
ఏ తట్టిందా?
తట్టింది కాదు, చేప పడ్డది.
చేప పడ్డదేమో.
ఏమో నాకు
ఏ చేపే పడ్డది.
పడి తెగిపోయింది.
దాడుతున్నాడు కలమా రాడ్డు కొంచెం
వారదాకా తెగింది.
ఉంది
నువ్వేడ బోవా చాపేనే ఖచ్చితంగా.
చేప అంటే
మా దారం తెగింది ఎప్పుడది వైర్ తెగిందా?
దారం దిగింది.
బుడగలు మొత్తం తను ఘోరంగా.
మా చేప పెద్దగానే ఉన్నట్టుంది, వైర్ మాత్రం మూరెడు తెగింది. ఇక అది చిన్నగున్నా కూడా తప్పించకపోయింది కాబట్టి పెద్దగానే ఉందని చెప్తాం. ఇక మా బావ గాలం వైర్ మళ్ళా కట్టుకుంటుండు.
మామకి ఇది ప్లాన్ బి అన్నట్టు ఇదంతా మీకు ఎరికే. ఇక తౌడు చల్లామంటే బుడ్డ చేప నుంచి పెద్ద చేప వరకు ఏ మూలకున్న ఉరికొత్తది. మామ కొంతమందికి తెలియదు, తౌడుని డైరెక్ట్ చల్లుతారు. గట్ల ఉత్తగానే డైరెక్ట్ చల్లొద్దు మీరు ఎప్పుడు. మనం ఇంటికంచం తెచ్చుకున్న తౌడులో మంచిగా నీళ్లు పోసుకొని మంచి రవ్వ లడ్డు లెక్క చేసి గిట్ల ఇసిరేయాలి. ఇక లోపట ఉన్న చేపలు తౌడుని చూసి అంబాడుకుంటూ ఉరికొత్తాయి. మీరు ఎప్పుడైనా నా మాటని గీ పని చేయరి.
సరిపడా అవునా? సరిపడా పడుతుంది దెబ్బ. అరే
ఏదో మొత్తం మీద అయితే పడ్డది.
ఏంద్రా
తాకింది చేప.
రవ్వ కాదురా బొచ్చే. ఊరి
గయ్యే పిల్లలన్నీ పడేది.
ఊరా బతికేటాడిది వదిలిపెడతావా మరి? చిన్నది పెద్దనాన్న పెరుగుతుందిగా.
ఏటా
ఓకే
ఫస్ట్ కొన్ని నీళ్ళు
పది కిలోలు అయ్యి మళ్ళీ మనకే పడు.
కుతిక పడుతుందిరా
ఏయ్ పొరపోతుందిలే.
ఒకసారి పొర పోతుందిలే.
పది కిలోలు అయినాక పడవని చెప్పు, చెప్పవా దానికి?
షోలో షోలో పది కిలోలు పది కిలోలను
చెవులు చెప్పు.
పది కిలోలు పది కిలోలు
తర్వాత పిండికే పడను.
ఎర్రల కోలం పడదు.
ఎర్రలకు గిర్రలకొద్దు.
అది పిండితే వాసన ఇట్లా చూపించిపోనా?
ఒరే నీ ముఖం చూపించుకోరా, తర్వాత నేనే వస్తాను. రైట్ గుర్తుపట్టిందిలే.
మీ మీద ఈగ వాలినా సరే ఢిల్లీ తగలబెట్టేస్తాను.
ఎదురు లాగుతుంది.
బో పోయిరా.
ఇప్పుడు అది ఇంతసేపు పట్టుకున్నందుకు సత్య అల్లెలు కనపడాలట.
దానికి పడ
పడదు పడదా? ఓ ఓ ఓ ఓ ఎడబడదు చేప. ఓ దాని మీద పడుతుంది బా. ఎంతసేపటికి బాబా బాబా. ఓ ఓ మొత్తం భరతనాట్యం వస్తుంది అది.
సింపుల్గానే తెలుసుకుంది.
అది
ఓ ఇంకెట్లా దాని దగ్గరేలే. ఇక్కడ గీటై
ఒక్క రెండు పడితే వీడియో
పడే ఎగురుడు ఎగిరింది. చిన్న ఎగురుతలేదు అసలు.
అయితే కడదామా అది?
ఏమో బయటకు వచ్చిందాక అర్థం కాదు అది.
ఏమో కాదు, నీ చెల్లెల చెప్పడం ఏమో దానికి
చిన్న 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 సరి సరిపడబడ్డది.
వాళ్ళ మీద
ఓలా ఓలా అందుకో అన్నో, ఇప్పుడే ఊపు అందుకున్నాయి.
వాళ్ళు తీసుకోవాలి జరా.
అరే
మంచిగా వెళ్ళిపోను రా.
దెబ్బకి రెండు చక్కగా వచ్చినట్టున్నాయి అవి కొండ్లు. హెచ్ పోయింది అనుకున్నా తెలుసా లూజ్ కాగానే.
అయ్యా
ఎగిరినాక పోయిందా?
అది మిట్కరిచ్చినట్టు కూడా అనిపించలే కానీ పెద్దగా ఏం అనిపించినట్టు అనిపించలే నాకు.
ఏ ఎందుకు ఇంత స్పీడ్గా మిక్కిరిస్తారు, స్లోగా అంటాను.
మొన్న మీరు వచ్చే టైంకి ఇట్లా ఉన్నట్టుంది.
ఇట్లనే ఉంది ఇక.
నాయన నీ అమ్మ నీ కొట్టుడు నా కొడుకు నా కొట్టుడు నీ కొట్టుడుకు
వచ్చే డిఫరెన్స్ ఉందా
బాగుంది. రా బిడ్డ
చూసుకుందా నువ్వా నేనా?
రా నువ్వు అని ఇంతసేపు ఏంటి
బా ప్రశాంతంగా ఉంది ఇప్పుడు.
పిండి అటు అటు ఇటు వెళ్ళదు.
పోరగాళ్ళని నవ్వుడు.
బా
మొన్న పడదే
గేరేలా
బా పాకిపోయింది మా గాలం పోయింది అనుకుంటా.
కాకలే పోలే పోలే
పాకిపోయింది కదా.
కష్టంగా అదే.
మనం పోదాం జర డబ్బింగ్ చెప్పుకోరా. నా పేరు వెంకటేష్, నేను ఇక చేపలు పట్టలేను.
బాయ్ బాయ్
అదే వాడు కింద ఉంటుంది.
పొంగవారు
అదే బాయ్ ఖచ్చితంగా అదే. ఒకసారి కిర్రు అంటుంది అది మిషన్.
కొంచెం సైజు
పెద్ద సైజా చిన్నదేనా?
అనుకుంటా. దాటాడు పైన దాటింది.
పెద్దదేనే.
పైన ఇక పోదులే, మనమే దాకూడదు. అది
దగ్గర దగ్గర టూ అవర్స్ అవుతుందా? Three hours two hours.
ఎంతసేపు అయ్యా డ్రామాలు ఆడబెట్టి.
మంచిగా వెళ్ళిపడరా.
ఓ ఓ
సైజు బలమైందిగా.
నీళ్ళలో చిన్నదాని లెక్క కనపడుతుంది మళ్ళీ అది.
అది తినకు చూస్తే ఎట్లా? అది తినకుర్రా సత్తరు. నా పైసలు నేను బే
సరిపడబడదు దానికి.
నొత్తుందా నవ్వట్లేదు అన్నట్టు నొక్కుతున్నావు.
అమ్మ.
వీటికి తాగిపోయింది అనుకో ఇంకో పిండి.
చిన్న రాణి చిన్న రాణి పోవాలి. లేదా అట అట్ట గుంజుతుంది ఘోరంగా.
నేను ఏ బయట కోసుకుంటారా చెయ్యికి అప్పుడే మామయ్య నీది
ఆహా బాబా మూతి కింద గుచ్చుకుంది దానికి బరాబర్.
ఇది.
చిన్న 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 రైట్.
మామ ఇంకా మా పక్కన ఇద్దరు గాలాలతో పడుతుర్రు. ఇగో మాకు అపోజిట్ ఇంకో ఇద్దరు కూతురు చూడు. ఇక డబ్బా గాలాలు అటు ఇసిరేసి గైడ్ల బండి ముచ్చట్లు పెడతాడు. ఇక వాళ్ళ పక్కన ఇంకో అన్న ఎట్లా పన్నాడో చూడు. అసలు ఏమనుకుంటాడో, బీచ్కి వచ్చినా అనుకుంటాడా ఏంది? నాకు తెలిసి ఈ మామ కండ్లకు మేమేమన్నా బికినీలు వేసుకొని తిరుగుతున్నట్టు కనిపిస్తున్నావా? మంచిగా తలకాయ మీద చేతులు పెట్టుకొని చూస్తాడు.
అవును
అరే
చెల్లి పోయినా
నేను కూర్చొని ఇక్కడ కూర్చొని పడతాను.
చిన్న
మేము ఇద్దరం కలిసి పెదాల సీన్ మీ ఇద్దరే యాభై చేపలు పెట్టినామంటే.
మా అప్పుడే బర్రెలు నీళ్ళలో దిగిన నేను గడు చూసుకుంటున్నా షాప్ వచ్చి పడ్డది. మంచి టుంబు టుంబుంది, నేను చూడనప్పుడే పడ్డది.
రైట్.
చలో మా మనం వచ్చిన టైం అయిపోయింది. ఇక తెచ్చుకున్న గాలాలన్నీ మూట కట్టుకున్నాం. ఇక ఇంట్లో గిన్నెలున్న కూర కూడా అయిపోలేదు. మళ్ళా కూడా ఈ చేపలు తీసుకుపోతే సొక్క తిడతారు. ఇక ఎప్పుడైతే ఇంట్లో కూర అయిపోతుందో గప్పుడే చేపలు పట్టుకుపోవాలి మామ. ఇక సరే గానీ మనకు మొత్తం ఐదు రవ్వలు పడ్డాయి. ఇక మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకొక జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా మామ. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.